మేమే చేసుకుంటాం.
మరి మీకు పోలీసులు ఏం చెప్పారు?
మాకు పోలీసు ఒకటి పోలీసు వాళ్ళు అయితే ఎటు పోవద్దని చెప్పారు. మాకేం చెప్తాం,
అంటే మీరు ఇంట్లోకి పరిమితం, పనులు కూడా ఏం పోయే పరిస్థితి లేదు.
కొద్దిగా నీళ్ళకి పోతాం వాగుకి, అటు నుంచి వచ్చి ఇంట్లోనే ఉంటాం, ఎటు పోవట్లేదు.
చెప్పిపోతుంది హెలికాప్టర్ హెలికాప్టర్ కూడా. బాంబులు కూడా నైట్ వేస్తారు, పగులు వేస్తారు.
మరి మీరు నైట్ బయటకు వస్తున్నారా?
లేదు లేదు సార్, ఇక్కడే ఉంటాము, ఇంట్లో కాడే.
ఇంట్లోకే ఇంట్లోనే ఉంటున్నారు, బయటికి రావట్లే.
బయటికి రావట్లేదు, బయటికి రావటం లేదు. ఏటు పొలం కూడా, పొలం ఏమైనా చేస్తానికి కూడా పోతలేదు, పంపిస్తలేరు. నీళ్ళకి ఏటని పోమంటే అందరంతా ఒక ఒకటే ఒక జమ్మాసి పోతున్నాం నీళ్ళకు.
మనకు ఇప్పుడు కర్రెగుట్టలు ఎంత దూరంలో ఉన్నాయి?
తయ్యాల నుంచి. అందుకే మాకు కూడా భయపడతాం, అందుకే ఇట్లా అట్లా తిరుగుతాం. ఇక్కడ మాకు కూడా రోజు బాంబులు గింబులు వేస్తారు.
ఎప్పుడెప్పుడు వినిపిస్తున్నాయి బాంబుల శబ్దాలు?
నైట్ ఇప్పుడు మళ్ళా పది గంటలకు మనం నడిచినాం. ఇప్పుడు రెండు
వ్యవసాయానికి ఉపయోగపడతాయా?
నీళ్ళు గిళ్ళు మంచి సానంగా ఉంటాయి, పైన అన్నీ దొరుకుతాయి.
నీళ్లు అన్నీ దొరుకుతాయి. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులోనైతే ఆపరేషన్ కర్రెగుట్టలు జరుగుతున్న విషయం మనందరికీ అయితే తెలిసిందే. అటు దేశవ్యాప్తంగా కూడా కర్రెగుట్టల్లో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం అయితే చాలామంది చేస్తున్నారు. మనం మినిట్ టు మినిట్ అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఆ మెయిన్ స్ట్రీమ్ మీడియా కన్నా కూడా మనమే ముందుకైతే ఆ దండకారణ్యంలో ఏం జరుగుతుందని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మన వీడియోలు చూసే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. అలాగే మన వీడియోలను కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా కస్తూరిపాడు అనే గ్రామంలో ఉన్నాం. ఇది పూర్తిగా కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతం అని అయితే చెప్పుకోవాలి. ఛత్తీస్గఢ్లోని కర్రెగుట్టలో జరుగుతున్నటువంటి ప్రతి అంశాన్ని కవర్ చేసేందుకైతే అటు ఛత్తీస్గఢ్, తెలంగాణ, మహారాష్ట్ర నుంచి అయితే మీడియా అయితే రావడం జరిగింది. మనం కూడా వాళ్ళతో కలిసి అయితే ఈ రోజు అయితే వచ్చాము. ఒకసారి మనం చూడొచ్చు, ఇప్పుడంతా ఇక్కడ కస్తూరిపాడులోనైతే ఏం జరిగిందని అయితే వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఒకసారి మనం చూడొచ్చు, అంత మొత్తం కూడా దండకారణ్యమే. అలాగే మనకి సరిహద్దులోనైతే బలగాలు కనిపిస్తున్నాయి మనకు ఆ దగ్గరలోనే. అంటే ఈ చుట్టుపక్కల మొత్తం కూడా ఆ కేంద్ర బలగాలు అయితే మోహరించి అయితే మనకైతే కనిపిస్తున్నాయి. ఒకసారి మనం కస్తూరిపాడు గ్రామంలోకి వెళ్దాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఒక ఇంట్లో కూడా వెళ్ళి ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి మనం కస్తూరిపాడు అనే గ్రామం అయితే ఆ చిన్న ఊరని మనం చెప్పుకోవాలి. అక్కడక్కడ ఇది ఇసిరి పారేసినట్టయితే మనకైతే ఇల్లు కనిపిస్తున్నాయి. ఇక్కడ మొత్తం అందరూ కూడా ఆదివాసీ ఆ కూలీలని మనమైతే చెప్పుకోవాలి. ఇక్కడ అడవుల్లో పని చేసుకొని జీవనోపాధి పొందుతున్నారు. వాళ్ళకి సంబంధించిన ఇల్లు అయితే మనకైతే కనిపిస్తుంది. ఇందాక కూడా మనమైతే కొంతమందితో మాట్లాడే ప్రయత్నం అయితే చేశాము. ఒకసారి మనం ముందు మీకు ఈ చుట్టుపక్కల ప్రాంతాలను చూపిస్తాను. ఆ తర్వాత ఇక్కడ స్థానికులతో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ కూడా మీడియా కూడా కర్రెగుట్టల్లో ఏం జరిగిందనే అంశాన్ని అయితే కవర్ చేస్తున్నారు. ఒకసారి మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ వీళ్ళైతే పెద్ద చెట్టుకైతే నిప్పు పెట్టడం అయితే జరిగింది. అంటే ఇలాంటి దృశ్యాలు కొన్ని ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంటాయి. వేసవి అయినప్పటికీను వాళ్ళు తా చెట్టుకైతే నిప్పు పెట్టారు. అటు మనం చూస్తే అటు ఇల్లు కనిపిస్తుంది, ఇటు మీడియా అయితే ఇక్కడైతే కవర్ చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి మనం ఇటు వస్తే ఒక్కసారి మనం ఇటు వస్తే ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ ఆదివాసీలు మొత్తం కూడా ఇక్కడ కూర్చొని ఉన్నారు. అంటే దండకారణ్యంలో ఏం జరుగుతుంది అనేది కూడా ఆ కొంత వాళ్ళు ఏం జరుగుతుందో తెలుసుకున్న ప్రయత్నంలో కూడా వాళ్ళు ఉన్నట్టయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడైతే ఇక్కడ ఇక్కడ ఈ కస్తూరిపాడుకు సంబంధించినటువంటి ఆ నలుగురు మహిళలు అయితే ఇక్కడైతే కూర్చొని ఉన్నారు. కనీసం వాళ్ళని మనం మాట్లాడే ప్రయత్నం చేద్దామన్నా వాళ్ళు మాట్లాడే పరిస్థితి లేదు. ఇందాకనే మనం అయితే అడగటం జరిగింది వాళ్ళని. ఒకసారి ఈ ప్రాంతం కూడా చూద్దాం. ఇటు కూడా నిన్న కూడా మీకు ఒక చిన్నుట్లపల్లి గ్రామాన్ని అయితే నేను చూపించాను. ఇప్పుడు ఇదైతే కస్తూరిపాడు అనేది గ్రామం. ఇది మోస్ట్ మొత్తం కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతమే. ఇప్పుడు క్యాంపులు పెట్టినా కూడా, ఈ చుట్టుపక్కల క్యాంపులు పెట్టినా కూడా నక్సల్స్ కదలికలు అయితే ఈ ప్రాంతంలోనైతే ఎక్కువగా ఉండే ప్రాంతం అని చెప్పుకోవాలి మనం. మన చుట్టుపక్కల కూడా కొంత కొంత సౌండ్స్ అవన్నీ కూడా మనకైతే వినిపించే పరిస్థితి అయితే మనకైతే ఉంది. మీడియా కూడా కర్రెగుట్టలు కవర్ చేయాలని అయితే అంత దూరం నుంచి అయితే రావడం జరిగింది. దండకారణ్యంలోని ఏం జరుగుతుందని చూపే ప్రయత్నంలోనైతే ఆ మీడియా అయితే మనకైతే కనిపిస్తుంది. ఒకసారి మనం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. పేరు
నా పేరు చుక్కయ్య.
ఏంటి? మీ చుట్టుపక్కల ప్రాంతాల్లోని బాంబు శబ్దాలు పేలుతున్నాయి, కొంత ఇబ్బందికర పరిస్థితులు అయితే ఇక్కడైతే మనకైతే కనిపించే పరిస్థితి ఉంది. ఈ నిన్న మొన్న కానీ ఇక్కడ బాంబ్ బాంబ్ బ్లాస్ట్లు ఏమైనా జరిగాయా? ఇక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది? కూంబింగ్ ఏమైనా పార్టీ సిటీ ఏమైనా వస్తున్నాయా?
ఏం రాలేదు సార్. అటే అటే వినిపిస్తుంది అడవిలో, గుట్ట పైన గుట్ట పైన కింద మాకైతే తెలియదు అంటున్నాం.
ఎప్పటి నుంచి శబ్దాలు వినిపిస్తున్నాయి?
ఒక నాలుగు రోజులు సార్, అది నాలుగు రోజులు అవుతుంది ఇది ఫేల్స్ అయితే వినపడతానే. అయితే అంతకుముందు ఏం లేదు
ఇదివరకైతే ఏం లేదు.
లేదు మాకైతే ఏం దొరకలే. ఈడ ఇట్ట జరిగింది అనేది కూడా మాకు ఎవరు చెప్పలే, మాకు చెప్పలేదు. వాళ్ళు కూడా అంటారు పోలీసు వాళ్ళు, ఇటు రోడ్డు పంట ఉన్నవాళ్ళు అయితే ఎటు పోవద్దు, ఇంటికాడనే ఉండాలి, అది పేలుతుంది అటు పుల్లు పోరుచున్నది, ఇటు అటు పోవద్దని అంటాను అంతే.
అట్లా ఒకసారి మనం బయటకు వద్దాం. హెలికాప్టర్ కూడా పైన చక్కర్లు కొట్టే పరిస్థితి మనకైతే కనిపిస్తుంది. ఇప్పుడైతే మనమైతే ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు కొన్ని హెలికాప్టర్లు అయితే చక్కర్లు కొడుతున్నాయి సమీపంలోనైతే.
పేలుతాయి
అది హెలికాప్టర్ సౌండ్ అని అయితే మనమైతే చెప్పుకోవచ్చు.
అదే అదే.
ఒకసారి చూద్దాం.
Firing sound ఇప్పుడు మనకైతే వినిపిస్తున్నాయి సౌండ్ ఒకసారి. అదైతే ఫైరింగ్ సౌండ్గా అయితే మనమైతే చెప్పుకోవాలి. ఒకవైపు మనం ఇక్కడ మీడియాను కవర్ చేస్తున్నప్పటికీ ఇప్పుడు మన సమీపంలో ఉన్నటువంటి కర్రెగుట్టల నుంచి అయితే భారీగా ఫైరింగ్ శబ్దం అయితే మనకైతే వినిపిస్తుంది. ఫస్ట్ హెలికాప్టర్ అనుకున్నాం కానీ హెలికాప్టర్ సౌండ్ అయితే కాదు అది. అక్కడ నుంచి అయితే ఫైరింగ్ చేసే పరిస్థితి మనకైతే మనకైతే కనిపిస్తుంది. భారీ సంఖ్యలోనైతే భారీ శబ్దాలతోనైతే ఆ ప్రాంతంలోనైతే వినిపిస్తుంది. అంటే మావోయిస్టులు
అంటుంది,
వినిపిస్తుందా మీకు?
అది వినిపిస్తుంది ఇక ఫైరింగ్ రోజు ఇట్నే వినిపిస్తుంది.
ప్రతిరోజు ఇట్లా వినిపిస్తుందా?
మొత్తం డోమ్ డోమ్ బాములు సెల్లులు అవి వస్తానులే ఏమో అట్నే వినిపిస్తుంది.
మరి మీకు భయం అనిపించ భయం అనిపించట్లే?
ఈ ఊర్లో ఉన్న ఏం భయం సార్ మాకు, మేము ఎటు తిరగట్లే, ఏం చేయాలి, మా మా పని మేమే చేసుకుంటాం.
మరి మీకు పోలీసులు ఏం చెప్పారు?
మాకు పోలీసు ఒకటి పోలీసు వాళ్ళు అయితే ఎటు పోవద్దని చెప్పారు. మాకేం చెప్తాం,
అంటే మీరు ఇళ్ళకి పరిమితం, పనులు కూడా ఏం పోయే పరిస్థితి లేదు.
కొద్దిగా నీళ్ళకి పోతాం వాగుకి, అటు నుంచి వచ్చి ఇంట్లోనే ఉంటాం ఎటు పోవట్లే. అది.
ఒకసారి మనం చూద్దాం ఇటు కూడా ఒకసారి మన మీడియా వాళ్ళు కూడా కొంత పరిగెట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఫైరింగ్ జరుగుతుండడంతోనైతే భారీగా శబ్దాలు అయితే వినిపిస్తున్నాయి. అటువైపు నుంచి అయితే మాత్రం ఆ సరిహద్దులో నుంచి అయితే మాత్రం ఒకసారి మన మీడియాను కూడా చూడొచ్చు. ఆ కవరేజ్ కోసం అయితే అక్కడ ఏం జరిగిందని చూపించే ప్రయత్నంలో అయితే ఆ మీడియా అయితే మాత్రం ముందుకొచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ నుంచి అయితే మాత్రం భారీగా అయితే ఫైరింగ్ అయితే శబ్దం వినిపిస్తుంది. హెలికాప్టర్ తిరుగుతుందా అని అనుకునే రీతిలోనైతే ఫైరింగ్ అయితే సాగుతోంది కర్రెగుట్టల్లోనైతే మొత్తం. మొన్న మనం వచ్చిన రోజు కూడా ఇదే విధంగా ఫైరింగ్ జరిగింది. ఆ కాల్పుల మోతలు అయితే భారీగా వినిపించాయి. అసలు ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నము చేసినప్పటికీను అక్కడ మనకైతే స్పష్టమైన సమాచారం అయితే ఏమాత్రం రాలేని పరిస్థితి ఉంది. ఆపరేషన్ కర్రెగుట్టలు స్టార్ట్ అయ్యి మూడో రోజు కూడా భారీ స్థాయిలోని శబ్దాలు అయితే రావడం అయితే ఒకంత కలవరబాటుకు గురి చేస్తోంది. అంత భారీ శబ్దాలనంటే, భారీ పేలుళ్ళనంటే ఆ ప్రాణ నష్టం కూడా చాలా తీవ్రతరంగా ఉండే పరిస్థితి మనకు కనిపిస్తుంది. చూద్దాం, మనం కొంచెం ముందుకు కూడా వెళ్ళి అసలు ఏం జరుగుతుందని తెలుసుకునే ప్రయత్నం కూడా చేసే ప్రయత్నం చేద్దాం. ఇందాక కొంతమందితో కూడా మనమైతే మాట్లాడటం అయితే జరిగింది. వాళ్ళు కూడా ఇక్కడ బాంబు శబ్దాలు పేలుతున్నాయని అయితే చెప్తున్నారు. ఒకంత వాళ్ళు భయంగా భయంగా ఉన్నప్పటికీను వాళ్ళు వాళ్ళ పని అయితే వాళ్ళు చేసుకొని ఇళ్ళకే పరిమితమైన పరిస్థితి ఉంది. ఇక్కడ మరొక వ్యక్తి కూడా ఉన్నారు. ఒకసారి మనం ఆయన కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. జరగన్నా, ఏం పేరు మీ పేరన్నా?
దేవా మిడియం దేవా, ఈ ఊరే కస్తూర్పాడు.
మీడియం దేవా. ఈ ఊరేనా? కస్తూరిపాడులోని గత మూడు రోజుల నుంచిగా పేలుడు శబ్దాలు వినిపిస్తున్నాయని చెప్తున్నారు. మరి మీకు భయం అనిపించట్లేదా?
భయం భయం ఏం భయం చెప్తలేరు కానీ నాలుగు రోజు ఈళ్ళ నుంచి నాలుగు రోజులు అవుతుంది. రోజు పేలుతాయి ఉన్నాయి, బాంబులు పేలుతున్నాయి, పటపటమంటున్నాయి. హెలికాప్టర్ మూడు చుట్టుకొస్తుంది ఒక ఒక రోజు ఒక రోజు
ఎన్నింటికి వస్తుంది?
ఒక ఫస్ట్ రోజుకు ఏడు గంటలకు వచ్చింది, తర్వాత ఎనిమిది గంటలకు వచ్చింది, తర్వాత ఒంటి గంట వచ్చింది.
ఒంటి గంటకు వచ్చింది.
ఒంటి గంట వచ్చి వేసింది, వేసుకున్నది. మళ్ళీ ఇప్పుడు కూడా బాంబులు ఇవాళ నుంచి బాంబులు లేవు.
ఇవాళ లేవా బాంబులు?
ఇవాళ కొన్ని కొన్ని ఎత్తున్నారు, ఎక్కువ ఎత్తలేడు. ఇవాళ కొన్ని కొన్ని ఎత్తున్నారు. ఇప్పుడు రెండు చుట్టుక అయింది ఇవాళ నుంచి.
మరి నైట్ పేల్చట్లేదా?
నైట్ కూడా పేలుతుంది, నైట్ నైట్ కూడా పేపిస్తాడు. హెలికాప్టర్ కూడా నైట్ కూడా వస్తుంది, ఒంటి గంటలకు వస్తుంది, మూడు గంటలకు వస్తుంది. వచ్చి పేల్పించి పోతుంది హెలికాప్టర్ హెలికాప్టర్ కూడా. బాంబులు కూడా నైట్ వేస్తారు, పగులు వేస్తారు.
మరి మీరు నైట్ బయటకు వస్తున్నారా?
లేదు లేదు సార్, ఇక్కడే ఉంటాము, ఇంట్లో కాడే.
ఇంట్లోకే ఇంట్లోనే ఉంటున్నారు, బయటికి రావట్లే.
బయటికి రావట్లేదు, బయటికి రావటం లేదు. ఎటు పొలం కూడా, పొలం నెల ఏమైనా చేస్తానికి కూడా పోతలేదు, పోమిత్తలేడు. నీళ్ళకి ఏటని పోమంటే అందరంతా ఒక ఒకటే ఒక జమ్మ వేసి పోతున్నాం నీళ్ళకు.
మనకు ఇప్పుడు కర్రెగుట్టలు ఎంత దూరంలో ఉన్నాయి?
ఐదా ఐదు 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 కిలోమీటర్ అవుతుంది.
ఇప్పుడు ఇక్కడ ఐదు కిలోమీటర్ల దూరం ఉంది.
దూరం.
మీరు మీరు ఎప్పుడు మామూలుగా ఇప్పుడు ఫైరింగ్ లేనప్పుడు మీరు గుట్టలకి వెళ్ళేదా?
లేదు లేదు సార్, లేదు. ఈ అటు తడపాలు గిడపాలు పోతాం మేము, కొన్ని పోయేటాం కొన్ని ఇప్పుడు పోతాం లేదు.
ఇప్పుడు పోవట్లేదు.
తడపాలు పోతాం, చీలమేలు పోతాం, ముంకునూరు పోతాం, జల్లె డోలి పానూరు కూడా పోతున్నాం.
మరి మీకు ఇప్పుడు మీరు బయటికి రావట్లేదు, మీరు పని చేసుకుంటేనే కూలి కదా, మరి ఎట్లా మరి మీకు ఇంట్లో ఎట్లా వెళ్తుంది?
పోలీసు వాళ్ళు అట్లా చెప్పింది కదా సార్, పోలీసు వాళ్ళు చెప్పినాక ఎటు పోలేదు, ఎక్కడ అక్కడ ఉన్నాం. అప్ప ఏ వాళ్ళ ఇల్లు అలే.
ఎంతమంది ఉంటారు ఊర్లో?
ఇక్కడ ఉంటాం చాలామంది ఉంటాం, ముప్పై యాభై దాకా ఉంటాం. ఇంకంతే.
మరి వరుస పేలులు జరుగుతున్నాయి, బాంబులు పేలుతున్నాయి, పిల్లలు కానీ ఇలా కానీ అందరూ భయపడుతున్నారా?
భయపడుతున్నాం, భయం ఉంది మనకు కూడా పేల్పిత్తలా ఏమో అంటాం. అది అట్లా చేస్తే మాకు కూడా భయం ఉంటుంది కదా ఎవరికన్నా, ఈ అడవిలో ఉన్నాయి.
వాస్తవంగా కూడా దండకారణ్యంలోని యుద్ధ వాతావరణం అయితే కనిపిస్తుంది. మనం ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో చెప్పలేక యుద్ధ వాతావరణం అనేది మెన్షన్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ నిత్యం బాంబుల పేర్ల శబ్దాలు వినపడుతుండటంతోనైతే ఆదివాసులు కూడా భయాందోళన చెందే పరిస్థితి కనిపిస్తుంది. అటు మావోయిస్టులకు ఆ పోలీసులకు మధ్య సాగుతున్నటువంటి భీకర యుద్ధంలో మాత్రం ఇట్లాంటి ఆదివాసీలు మాత్రం నలిగిపోతున్నారని చెప్పుకోవాలి. కనీసం ఆ ఇళ్ల నుంచి బయటకు వచ్చే పరిస్థితి అయితే దండకారణ్యంలో అయితే లేదు. ఎవరికి చెప్పుకోవాలన్న పరిస్థితిలో కూడా ఆదివాసులు అయితే కాలం ఎల్లదీస్తున్నారనేది మనమైతే చెప్పుకోవాలి. ఇది ఇప్పుడు మనమైతే ఇతను ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి మనకి చెప్పిన మాటలు ఒకసారి మనమైతే ఇంకా చుట్టుపక్కల కూడా చూపిద్దాం. ఒకసారి మీకు వీళ్ళంతా పిల్లలు కూడా మీకు చూపిస్తాను నేను. ఒకసారి మీడియా వచ్చింది ఈ ప్రాంతానికి అనేసరికి అయితే ఆదివాసీలు మొత్తం కూడా ఇక్కడికైతే రావడం జరిగింది. ఇక్కడ ఏం జరిగింది అనే తెలిపే ప్రయత్నాన్ని అయితే కొంతమంది చెప్తున్నారు, కానీ కొంతమంది అయితే ఆ నోరు మెదపలేని పరిస్థితి మనకు కనిపిస్తుంది.
మీ పేరు? మీ పేరు?
నా పేరా ఇడమా.
ఇడమా. ఈ కర్రిగుట్టలు మీకు ఎంత దూరం?
ఇక్కడ నుంచి పది కిలోమీటర్లు అట్లా ఉంటాయి. ఏది కాదు, అక్కడ తలుపురు డోలి పది కిలోమీటర్లు ఉంటాయి ఉంటాయి ఇక్కడ.
మరి రోజు ఇక్కడ కర్రెగుట్టలు ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది మాకు గుర్తులేదు, తెలియదు లేదు. నాలుగు రోజు అవుతాయి ఇవాళ నుంచి. అందుకే మాకు కూడా భయపడతాం, అందుకే ఇట్ట అట్ట తిరుగుతాం ఇక్కడ. మాకు కూడా రోజు బాంబులు గింబులు వేస్తారు.
ఎప్పుడెప్పుడు వినిపిస్తున్నాయి బాంబుల శబ్దాలు?
నైట్ ఇప్పుడు మళ్ళా పది గంటలకు మనం నడిచినాం. ఇప్పుడు రెండు
ఇప్పుడు ఈ గ్రామంలో ఎంతమంది ఉంటారు? ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
ఏం మరి మాకు మాకు మీకు తెలియదు కదా.
మీ ఊర్లో ఎంతమంది జనాభా ఉంటారు?
అక్కడ
ఇక్కడ ఇక్కడ మీ ఊర్లో కస్తూర్బాబాడు ఊర్లో ఎంతమంది జనాభా?
విసర్జన మాతలు మాతి లెక్కలేదు.
ఇప్పుడు ఈ కస్తూర్బాబాడు గ్రామంలో పాటు ముందు ఇప్పుడు పూజారి కాంకేర్ ఉంది, ఇటు మీకు ఇటువైపు ఏ గ్రామాలు ఉన్నాయి?
ఇక్కడ పూజారి కాంకేర్ ముందు నుంచి క్యాంపు ఉన్నారు, కానీ అప్పుడు సెలవు చూడమైన లేదు క్యాంపులు ఇక్కడ. ఇప్పుడు కొత్త క్యాంప్ వేసి అట్లా చేస్తారు మా ఊర్లో. మాకు కూడా అన్నీ తీసుకుపోయినారు ఊసూరులో.
ఇప్పుడు అడవుల్లో మన ఇప్పుడు మీ అనుకున్నటువంటి కర్రెగుట్టలు ఉన్నాయి కదా, కర్రెగుట్టల్లోని ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి నక్సల్స్ను పట్టుకోవడం కోసం కూడా అంటే ఆపరేషన్ జరుగుతుంది జరుగుతుంది. మరి మీకు భయం అనిపించట్లేదా?
భయం లేదు ఇప్పుడు, కానీ అదే మాకు కొంచెం భయమే ఉంది. మాకు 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 మళ్ళీ తీసుకుపోతాయో ఏం మరి, అదే భయం మాకు ఉంది. నైట్ కూడా వస్తే నైట్ వాళ్ళు బొమ్మలు గిమ్మలు పారేస్తాయి, ఎక్కడి నుంచి పారేస్తాయి కానీ మాకు గుర్తులేదు.
మిమ్మల్ని ఎందుకు తీసుకుపోతారు, మీకెందుకు భయం?
అట్లే తీసుకుపోయినా ఒకసారి అట్లే ఆమపల్లి తీసుకుపోయింది, జైలు పెట్టింది, ఇప్పుడు ఇడిచింది. రెండు రోజులు ఉన్నాం అప్పుడు మాకు అబ్బాయి వచ్చి ఇప్పుడు ఇచ్చింది.
ఇప్పుడు బాంబులు పేలుతున్నాయి, విమానాలు అయితే తిరుగుతున్నాయి, మీరు బయటకు వచ్చే పరిస్థితి లేదు. మరి ఎట్లా మీకు భోజనం కానీ ఆహారం ఎట్లా? పనికి పోతేనే కదా.
పనికి పోతేనే ఎక్కడికైనా ఎవరైనా పని వేస్తేనే మాకు దొరుకుతాయి. మీ అట్లా మాకు ఎందుకు దొరుకుతాయి? ఏం దొరకాయి, కూరగాయ దొరకాయి, ఏం దొరకాయి. పోతే చెర్ల పోతే దొరుకుతాయి, లేకపోతే ఊసురు పోతే దొరుకుతాయి మాకు కూరగాయ. ఇక్కడ రోజు ఈ చింతపండు తింటాం, ఏం దొరుకుతాయి మాకు? ఏం కూర దొరకడు ఇక్కడ.
అంటే ఇప్పుడు ఇది కాల్పులు ఆగిపోయేంత వరకు ఇక మీరు ఊర్లోనే ఉండాలి, బయటికి పోవడం లేదు.
అది అట్లే చెప్పింది మరి. కొంత జనం కూలుకు పోయింది సారపాక భద్రాచలం, ఇప్పుడు చెర్ల కూడా పని చేస్తానికి పోయింది.
వస్తున్నారా సాయంత్రం వాళ్ళు? మరి
సాయంత్రం వస్తారు, సాయంత్రం వస్తాడు. ఇక్కడ నుండి ట్రాక్టర్ తీసుకుపోతాయి, భీమారం ట్రాక్టర్.
మరి చుట్టుపక్కల ఎక్కడన్నా ఇంకా బాంబులు ఏమైనా పేలినాయి ఈ మధ్య?
ఈ మధ్యలో ఇక్కడ లేదు, కానీ గుట్ట గుట్ట పక్కనే గుట్ట పక్కనే వేస్తారు.
ఈ గుట్ట పక్కన ఇంకా గ్రామాలు ఉన్నాయి ఏమన్నా?
ఉన్నారు.
ఏమేమి ఉన్నాయి?
ఊరు తలుపూరు ఉంది, డోలి ఉంది, ఎడమామ ఉంది, అక్కడ పైన గుట్ట గుట్ట పైన.
గుట్ట పైన ఎట్లుంటుంది?
ఊరే ఉంది.
గుట్ట పైన ఎట్లుంటుంది? మీరు మీరు వెళ్ళేట మీ పక్కనే కదా,
మేము ఎప్పుడు వెళ్ళలేదు.
ఎవ్వరు కూడా పోలేదా ఊరోళ్ళు?
ఎవరెవరు పోతాయి నడిచితో పోతాయి కానీ ఇప్పుడు ఇప్పుడు పోయలేదు, ఈ భయం కోసం పోయలేదు.
ఇప్పుడు కాదు, మీరు ఇదివరకు వెళ్ళినప్పుడు ఎట్లా ఉండేది అక్కడ? అంటే వ్యవసాయానికి ఉపయోగపడతాయా?
నీళ్ళు గిళ్ళు మంచి సానంగా ఉంటాయి పైన, అన్నీ దొరుకుతాయి.
నీళ్లు అన్నీ దొరుకుతాయి. ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దామని అయితే అంటున్నారు. ఒకసారి చూద్దాం ముందు ఏం జరుగుతుందనేది కూడా. ఇంకోటి కూడా చూడొచ్చు మనం. ఇంట్రెస్టింగ్ అయితే ఇక్కడ వీళ్ళు అది వేసి టిఫిన్ అది అంగన్వాడికి సంబంధించింది, మంచిగా పొయ్యి పెట్టారు ఇక్కడే, అది చేసుకుంటున్నారు. సో చూద్దాం మనం ముందుకు కూడా వెళ్ళి. ఇందాక మనమైతే కస్తూరిపాడు అనే గ్రామం నుంచి అయితే కొంత దూరం అయితే బయలుదేరి వచ్చాము. ఇక్కడ నుంచి ఒక మూడు నాలుగు కిలోమీటర్ జర్నీ చేస్తే పూజర కాంకేర్ అనే గ్రామం వస్తుంది. కానీ ఇక్కడే కేంద్ర బలగాలు అయితే మనల్ని అయితే నిలుపుదల చేయడం జరిగింది. ఆ పర్మిషన్ లేదు, వెళ్ళొద్దు అని చెప్పని అయితే ఆపేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ ప్రాంతం మొత్తం కూడా అటు కర్రెగుట్టల సరిహద్దు ప్రాంతాల్లో కూడా ఆ కూంబింగ్లు అయితే ముమ్మరంగా సాగుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ ప్రాంతం కావచ్చు, మనం ఈ ప్రాంతం కావచ్చు, ఇటువైపు కావచ్చు, మొత్తం కూడా ఆ బలగాలు అయితే మోహరించి ఉన్నాయని అయితే మనమైతే చెప్పుకోవాలి. దీంతో పాటుగా కర్రెగుట్టల ఆపరేషన్ మాత్రం జోరుగా అయితే సాగుతోంది. ఆ నిన్న అయితే ఒక ఘటనలోనైతే కొంతమంది ఆ జవాన్లు అస్వస్థకు గురైనటువంటి ఆ ఘటన అయితే వెలుగు చూసింది. కానీ పోలీసులు మాత్రం ఎక్కడ కూడా ధృవీకరించలేదు, ఎవరికి ఎలాంటి అస్వస్థ కాలేదని అయితే చెప్పుకొస్తున్నారు. కానీ బయట మాత్రం అస్వస్థకు గురైనైతే ఒక ప్రచారం అయితే సాగుతుంది. ఇప్పుడు మనం కూడా చూస్తున్నాం, ఇదంతా కూడా ముఖ్యమైన ప్రాంతం, అంటే బిజాపూర్ జిల్లాలో కావచ్చు, అటు బస్తర్ డివిజన్లోని మావోయిస్టుల ప్రా ప్రభావిత ప్రాంతంలోని ముఖ్యమైనదిగా మనం చెప్పుకోవచ్చు. కొంచెం మనం ముందుకు కూడా వస్తే ఈ ప్రాంతం మీరు ఒకసారి చూడొచ్చు. గతంలో ఇదే రహదారి మీద మన యూట్యూబ్లో మన ఒక వీడియో ఉంటుంది, మొత్తం కూడా బీజాపూర్ వరకు ఈ ప్రాంతంలోని ఇదే ప్రాంతంలోని కూడా రెండు వేల నుంచి మూడు వేల వరకు చెట్ల నరికి పడేసిన ప్రాంతం ఇదే, ఈ ప్రాంతమే. అప్పుడు నేను కూడా వచ్చిన మన వీడియో కూడా ఉంటుంది చూడండి మీరు. ఆ కందకాలు కూడా మొత్తం తవ్విన ఆ ప్రాంతం ఇది. ఇప్పుడు ఆపరేషన్ అంటే మన ఆపరేషన్ కర్రెగుట్టలో భాగంగా అయితే ఈ ప్రాంతంలోనైతే బలగాలు అయితే మోహరించాయి. ఇప్పుడు ఈ ప్రాంతం మొత్తం కూడా కర్రెగుట్టల ప్రాంతం ఉండడంతోనైతే ఇటు మొత్తం కూడా ఆ తనిఖీలను అయితే ముమ్మరంగా చేస్తున్నారని చెప్పుకోవాలి. ఇప్పుడు ఇటు బలగాలు అయితే పహారాల నడుమైతే రహదారి నిర్మిస్తున్నారు. రహదారి నిర్మించడంతోనైతే ఈ ట్రాక్టర్లు కూడా అయితే ఇప్పుడైతే ఆ రాకపోకలు సాగించే పరిస్థితి మనకు కనిపిస్తుంది. సార్ మనం చూడొచ్చు, ఈ ప్రాంతం చాలా కీకారణమైన ప్రాంతం అని చెప్పుకోవాలి. అక్కడ కూడా రాళ్లతోనైతే కొన్ని గుర్తులు పెట్టిన పరిస్థితి మనకైతే ఇక్కడైతే ఉంది. చూడొచ్చు, మొత్తం కూడా కీకారణ్యమే ఇదంతా కూడా. అసలుకి కాకులు దూరిన కారడవి. లాస్ట్ టైం పడ్డ వర్షానికి కూడా ఈ ప్రాంతం మొత్తం కూడా ఆకుపచ్చగా ఉందని చెప్పుకోవాలి.
ఆపరేషన్ కర్రెగుట్టలను కవర్ చేసేందుకైతే మీడియా కూడా చాలా ఇంట్రెస్ట్ పెడుతుందని చెప్పుకోవాలి. అటు తెలుగు, అటు తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశాతో పాటుగా ఇతర ప్రాంతాల వాసులు కూడా ఇది కవర్ చేయడానికి అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనల్ని అయితే ఇక్కడ ఆపేశారు. మనమైతే ఆ చూడొచ్చు ఆ ప్రాంతాన్ని బలగాలు అయితే ఆపివేయడం జరిగింది.